అందూర్ సాయమింతురే. వత్తోరు అందరికీ కోయ భాష దినోత్సవ శుభాకాంక్ష కెచ్చడాన్. మన సంస్కృతిని లోకత్ తెలియతుంగనద్దే ఈ కోయ భాష దినోత్సవ. అంకెడే ఐటీడీఏ తరపున ఈ కోయ భాష దినోత్సవ తుంగనాం. అందరూ కోయ తోరను బాగుపడతనాల్ ఇంజోర్ ఐటీడీఏతే కృషితే తుంగనాం. ఐటీడీఏ నాటోంకి సబ్కినే ఫ్యాక్టరీ బాక్తడి. ఐటీడీఏ నాటోంకి అడవితినే దొరకనో తచ్చి తినుబండారా తుంగనో, కోయ బొమ్మ తుంగనో. ఇంకా బాతన్న మట్కి నాకు తొట్కి నేను సాయం తుంగతాను. మన కోయ బాల అందరూ సాయ బడిబడైతేర్ సాయ చదివేసి వినాల్. నేను ఆరు నెలకి కోయ భాష నేర్చుకుండినాల్ ఇంజోర్ అనుకునిజనాన్. ఇంకా బాత సమస్య వత్కన మీకు సమస్య తీర్చడానికి నేను నన్న నిజనా. జోంజోర్, thank you. So అందరూ చెప్పారు, నాకు కూడా రీసెంట్గానే ఇట్లా కోయ భాష దినోత్సవం ఉంది అని తెలిసింది. సో నేను నా యూపీఎస్సీ ప్రిపరేషన్ తర్వాత నా ఆప్షనల్ అక్కడ తెలుగు సాహిత్యం. సో నా మాతృభాష తెలుగు, నాకు తెలుగు అంటే చాలా ఇష్టం కాబట్టి నేను ఆప్షనల్ కూడా తెలుగు సాహిత్యం తీసుకుని ఈ ఎగ్జామ్ క్లియర్ చేశాను. కాబట్టి ఎవరెవరికైతే వారి మాతృభాష ఉంటుందో ఆ మాతృభాష ఎప్పటికీ మరవకూడదు, ఆ మాతృభాష ఎప్పటికీ వెనకపోకూడదు. మనం చచ్చేదాకా కూడా మన మాతృభాషని నేర్చుకోవాలి, మన ఇంటి వాళ్ళతో, మన బంధువులతో, మన చుట్టాలతో మాతృభాషలోనే మాట్లాడాలి అన్న ఉద్దేశంతో ఇప్పుడు మన ఐటీడీఏ తరపున అందరికీ కూడా మళ్ళొకసారి ఇట్లా ఒక కోయ భాష దినోత్సవం ఉంది, దానివల్ల వక్తలు వచ్చి మాట్లాడతారు, పెద్దవాళ్ళు వచ్చి మాట్లాడతారు, దానివల్ల వెనుకబడిపోతుంది అనుకుంటే అందరికీ కూడా మళ్ళీ జవసత్వాలు వస్తాయి, భాష ముందుకెళ్తుంది అన్న సదుద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాము. సో అందరూ ఇప్పుడు మన కోయ భాష పెద్దవాళ్ళు కానీ, అధికారులు కానీ, ఇంకా రీసెర్చ్ చేసిన వాళ్ళు ఉన్నారు, అందరం కూర్చుందాము. అంటే మన పరిధిలో ఏం చేసుకోవచ్చు, గవర్నమెంట్ సహాయంతో ఏం చేయొచ్చు అన్ని డిస్కషన్ చేసిన తర్వాత మన ఆశ్రమ్ స్కూల్స్లో కానీ, గిరిజన స్కూల్స్లో కానీ, గురుకులాస్లో కానీ ఎట్లా మన ఆదివాసీ భాషలు ఏవైతే ఉన్నాయో అన్నింటినీ కూడా, ఒక కోయ భాష అనే కాదు, మన దగ్గర ఎలాంటి వా ఆదివాసీలు ఉన్నారు, ఎలాంటి గిరిజనులు ఉన్నారో అందరికీ అందరి భాషలు కూడా ముందుకెళ్ళాలి, అందరి భాషలు కూడా మినిమం అందరికీ తెలియాలన్న ఉద్దేశంతో ఖచ్చితంగా మనం ప్రోగ్రామ్స్ చేద్దాము. Thank you.